వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో బిఆర్ఎస్ బిఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది. మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ, దళిత సంక్షేమానికి తీసుకున్నటువంటిది కానీ, రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ, ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి, వీకర్ సెక్షన్ గురించి పనిచేసిన చరిత్ర ఉంది. కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరం కలిసి ఈరోజు చర్చించాము. నేను ప్రవీణ్ గారు, వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడింది. అక్కడి నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పనిచేయాలని చెప్పి స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చినాం. పని చేస్తాం కూడా. మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపు ఎల్లుండి చెప్తాం.
అంటే సీట్ల మీద ఏమి క్లారిటీ లేదా సార్? ఎన్ని వాళ్ళు ఎన్ని పోటీ చేస్తారు?
రేపు అనుకుంటాం. అది ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది. బేసికల్లీ ఇన్ ప్రిన్సిపల్ ఇది అయింది. తప్పకుండా కొన్ని సీట్లు వాళ్ళు పోటీ చేయాల్సిందే, కొన్ని సీట్లు మేము పోటీ చేయాల్సిందే. ఒకసారి అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగానే ఉంటుంది కదా. సో వీళ్ళు తెలియదు, మీరు మీరు కూడా సస్పెన్స్ ఉండండి కదా.
అంటే ఒకటైతే తెలియదు సార్, నాగర్ కర్నూలు నుంచి వారు పోటీ చేస్తారు.
ఎందుకు పెద్దపల్లి నుంచి చేయొద్దా, ఇంకో చోట చేయొద్దా, ఎక్కడైనా చేయొచ్చు కదా.
అంటే పెద్దపల్లి నుంచి ఓకేనా సార్? పెద్దపల్లి మనం ఆల్రెడీ అనౌన్స్ చేసినాం.
స్టేట్ ప్రెసిడెంట్ వరంగల్ నుంచి చేయొద్దా, ఎక్కడైనా చేయొచ్చు, దానికే ఉంటుంది. జనరల్ సీట్లు కూడా చేయొచ్చు, జనరల్ సీట్లు కూడా చేయొచ్చు కదా.
సార్ మాయావతి గారు ఏమైనా మాట్లాడారు?
నేను ఇంకా తనతో మాట్లాడలేదు. ప్రవీణ్ గారు మాట్లాడిండ్రు. మాట్లాడి ఓకే చేసుకొని మళ్ళీ నాతో మాట్లాడారు. నేను రేపట్ల మాట్లాడతాను.
ఓకే, ఇంకా ఇతర పార్టీలు ఏమన్నా కలిసి వచ్చే అవకాశం ఉందా?
అయితే పాత పరిచయం ఉన్నమే, చూద్దాం ఏం జరుగుద్దో.